ఇక్కడ ఒక సూపర్ ప్లేస్ ఉందన్నమాట. పాత గుడి బాగా ఇప్పుడు పాడుపడిపోయింది. ఆ గుడి దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. చిన్న కొలను కూడా ఉంది.
ఇక్కడ నుంచి మెయిన్ గుడి అలా కనిపిస్తుంది అనమాట. ఎవరైనా ఈ ప్లేస్కి కొత్తగా వస్తే మాత్రం దీన్ని మిస్ కావద్దు. టైం లేక కొంచెం భయపడి ఆ గుడి లోపలికి వెళ్ళలేదు. బట్ నెక్స్ట్ టైం టైం అంటూ వస్తే మళ్ళీ నడిచి వస్తే కంపల్సరీ వెళ్తాను. హాయ్ రా అందరికీ గుడ్ మార్నింగ్. హరే మార్నింగ్ లేవగానే ఇలా ఓ మంచి క్లౌడీ ఎన్విరాన్మెంట్ కనిపించిందిరా. నేచర్ని మిస్ కాకూడదని మిద్దెపైకి వచ్చేసా. అందరికీ good morning, welcome to Chittoor Venki vlogs. నేను మీ వెంకటరమణ. అసలే ఎండాకాలం, అప్పుడప్పుడు కనిపించే మేఘాలు, పిలిస్తే గానీ రాని వాన. ఇవాళ ఎర్లీ మార్నింగ్ నుంచి క్లైమేట్ క్లౌడీగా ఉంది, వాతావరణం చల్లగా ఉంది. మనుషులే కాదు పక్షులు కూడా ఈ వాతావరణాన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాయిరా. కట్ చేస్తే అలా ఫ్యామిలీ అంతా కలిసి Sholinghur నరసింహస్వామి టెంపుల్కి వచ్చేసాం. ఈ టెంపుల్ tamilnadu లో ఉంటుంది. tiruttani నుంచి వెల్లూరుకు వెళ్ళే దారిలో ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇదే ఎంట్రన్స్. గుడి కొండపైన ఉంటుందన్నమాట. చుట్టుపక్కల ఇలా అంగళ్ళు ఉంటాయి. మీరు పర్సనల్ వెహికల్స్లో కూడా రావచ్చు, కిందనే పార్క్ చేసి వెళ్ళిపోవాలి. ఇదే గుడి మెట్లకు మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ దీపం వెలిగించేసి అలా మెట్లెక్కి వెళ్ళిపోదాం. ఏంటి మనల్ని గ్రామ సింహాలు ఆహ్వానిస్తున్నాయి. గ్రామ సింహాలంటే డాగ్స్ రా బాబు. ఇది గుడి మెయిన్ కోనేరు. ఒకప్పట్లో నీళ్లు చాలా బాగా ఉండేవి. దీనికి మన పురాణాల్లో ఇతిహాసాల్లో కూడా చాలా చరిత్ర ఉంది. నాకైతే పెద్ద చరిత్ర తెలియదు కానీ మీరైతే గూగులింగ్ చేయండి.
<laughs> వేసి తొక్కేస్తాం కానీరా.
ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ముందు కోనేరు, పక్కనే కొండ, కొండపైనే గుడి కూడా ఉంటుంది. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. గుడితో పాటు దీని కూడా చాలా హిస్టరీ ఉండేలా ఉంది. నడక మార్గం ఇలా ఉంటుంది. కొంచెం మన అలిపిరి మెట్లని తలపిస్తుంది అనమాట. మొత్తం థౌజండ్ త్రీ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపించాను కదా చిన్న గోపురం, అదే గుడి. చుట్టుపక్కల ఇలా కొండలున్నాయి. కొండలపైన ఏదో ఓ గుడి ఉంది. ఈ ఎన్విరాన్మెంట్ మొత్తం పళని టెంపుల్లా ఉంది. పళని టెంపుల్ పైనుంచి చూస్తే చుట్టూ కొండలుంటాయి, చిన్న చిన్న గుడులుంటాయి. సేమ్ ఇది కూడా అలానే ఉంది.
ఇక్కడ కోతులు చాలా ఎక్కువ ఉన్నాయి. మన దగ్గర ఏమున్నా లాక్కునేస్తుంది, ఈవెన్ వాటర్ బాటిల్తో సహా. అన్నిటినీ బ్యాక్ ప్యాక్లో పెట్టుకుని వచ్చేయాలి, లేకపోతే కోతుల నుంచి తప్పించుకోలేం. ఇక్కడ చూస్తే మా అందరి చేతుల్లో కర్ర ఉంటుంది, అది పది రూపాయలు కింద అమ్ముతుంటారనమాట. కంపల్సరీ మిస్ కావద్దండి. యాక్చువల్లీ చెప్పాలంటే మనం కోతుల సామ్రాజ్యంలోకి వచ్చినట్టుంది. పుట్టగొడుగులా ఓ కొండ కనిపిస్తుంది కదా, దాని వెనకాలే గుడి ఉంది.
అయినా నీడ ఉంది లేకుంటే మేము కూడా దారి చదువుకునే వాళ్ళ కోతులు వస్తాయి.
రాజు, మీరు ఈ కొండను ఎక్కడం ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
కోతులు వచ్చే విధంగా ఫీల్ అవుతాం.
భయంగా ఉందా, బాధగా ఉందా, హ్యాపీగా ఉందా?
కర్ర ఎత్తుకొని కొట్టాలని
కొట్టండి రాజు. <laughs> ఈరోజు ఇలా బలైపోయాం రాజు. ఎనివే దేవుడికి మనకు
రూపాయం కోసం వచ్చింది.
రోప్వే కోసం వచ్చినాం.
యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే ఇక్కడ రోప్ కార్ ఉంటుంది, రోప్ కార్లో డైరెక్ట్గా గుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అలా వెళ్ళాలని వచ్చాం, బట్ ఇవాళ అది మెయింటెనెన్స్ అంట. సో అలా బలయ్యి ఇలా మెట్లెక్కుతున్నాం.
ఇక్కడ ఒక సూపర్ ప్లేస్ ఉందన్నమాట. పాత గుడి బాగా ఇప్పుడు పాడుపడిపోయింది. ఆ గుడి దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. చిన్న కొలను కూడా ఉంది.
ఈ గుడి ఇప్పుడు పాడుపడిపోయింది. మనం మెట్లెక్కేటప్పుడు మధ్యలో కనిపిస్తుంది అనమాట. గుడి ముందే ఇలా చిన్న కొలను ఉంటుంది, నేచురల్ మేడ్. ఇక్కడ నుంచి మొత్తం ఊరు కనిపిస్తుంది. విజువల్స్ అయితే అదిరిపోయినాయి. గుడి ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. స్తంభాలపైన చెక్కిన బొమ్మలైతే అద్భుతం. ఈ చివరి కొండపైన narasimhaswamytemple ఉంటుంది కదా, ఆ కొండ తర్వాత ఇలా ఓ చిన్న కొండలా ఉండేది ఇదే. ఇక్కడ నుంచి మెయిన్ గుడి అలా కనిపిస్తుంది అనమాట. ఎవరైనా ఈ ప్లేస్కి కొత్తగా వస్తే మాత్రం దీన్ని మిస్ కావద్దు. టైం లేక కొంచెం భయపడి ఆ గుడి లోపలికి వెళ్ళలేదు. బట్ నెక్స్ట్ టైం టైం అంటూ వస్తే మళ్ళీ నడిచి వస్తే కంపల్సరీ వెళ్తాను. కింద నుంచి చూస్తే ఓ పుట్టగొడుగులా కనిపించింది కదా, ఆ కొండే ఇది. ఈ కొండ వెనకాలే narasimhaswamytemple ఉంటుంది.
రామా రామా రామా.
ఫైనల్గా గుడి దగ్గరికి వచ్చేసాం. కింద నుంచి చూస్తే చాలా చిన్న గోపురంలా అనిపించింది కదా. ఇక్కడ చూడండి అసలు ఎంట్రన్సే ఎంత పెద్దగా ఉందో, ఓ పెద్ద రాజకోటలా ఉంది.
What a view రా బాబు! ఇక్కడి నుంచి చూడండి ఎంత బాగుందో. కెమెరాలో కన్నా రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఇంకా చాలా బాగుంది. దర్శనం చాలా బాగా జరిగిందిరా. మొత్తం దర్శనానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. లోపల వీడియోలు తీయకూడదు, అందుకే దేన్ని క్యాప్చర్ చేయలేకపోయా. ఇప్పుడు మళ్ళీ దిగుతున్నాం. దిగేటప్పుడు మధ్యలో ఇలా ఒక ప్లేస్ ఉంది. ఈ కొండే పుట్టగొడుగు అని చెప్పుకున్నాం కదా, ఆ కొండ. దాని ముందే ఓ చెట్టు, వాతావరణం చాలా బాగుందనమాట. సరేలే ఎలాగో వచ్చాం కదా అని రెండు పిక్స్ తీసుకుందాం అనుకున్నాం. మమ్మల్ని చూసి మిగతా అందరూ అదే పనిలో పడ్డారు.
స్మైల్. ఈ పక్క ఎక్కరా, ఇటు ఎక్కరా. ఆ, నీకు ఎక్కడ ఇష్టం అక్కడ. ఓరే ఓరే ఉండరా. ఆ, రా. చూసి చూసిరా.
ఫైనల్గా ఎలాగోలా కష్టపడి కిందికి దిగేసాంరా. ఇవాళ రోప్వే మిస్ అయ్యాం, బట్ అద్భుతమైన ఈ నడకదారిలో వెళ్ళాం అనమాట. Great experience, great feel. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి రా. ఫైనల్గా కమెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. ఉంటా మిత్రమా. Bye bye.